బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమా కాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము చదువుకుందాము వారు నాకు యాజకులగునట్లు వారిని ప్రతిష్ఠించుటకు నీవు వారికి చేయవలసిన కార్యం ఏదనగా ఒక కోడెదూడను కలంకము లేని రెండు పొట్టేళ్లను పొంగని రొట్టెను పొంగనివై నూనెతో కలిసిన భక్ష్యములను పొంగనివై నూనె పూసిన పలచని అప్పడములను తీసుకొనము గోధుమ పిండితో వాటిని చేసి ఒక గంపలో వాటిని పెట్టి ఆ గంపను ఆ కోడెను ఆ రెండు పొట్టేళ్లను తీసుకొని రావలను మరియు నీవు అహరోను అతని కుమారులను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించి ఆ వస్త్రములను తీసుకొని చొక్కాయిని ఏ ఫోదు నిలువు టంగిని ఏ ఫోదును పతకమును అహరోనుకు ధరింపచేసి ఏ ఫోదు విచిత్రమైన నడికట్టును అతనికి కట్టి అతని తల మీద పాగాను పెట్టి ఆ పాగా మీద పరిశుద్ధ కిరీటం ఉంచి అభిషేక తైలమును తీసుకొని అతని తల మీద పోసి అతన్ని అభిషేకింపవలను మరియు నీవు అతని కుమారులను సమీపింపచేసి వారికి చొక్కాయిలను తొడియింపవలను ఆహరోనుకును అతని కుమారులకును దట్టిని కట్టి వారికి కుల్లాయిలను వేయింపవలను నిత్యమైన కట్టడను బట్టి యాజకత్వము వారి కగును ఆహరోను అతని కుమారులను ఆలాగున ప్రతిష్ఠింపవలను మరియు నీవు ప్రత్యక్షపు గుడారమున ఎదుటికి ఆ కోడెను తెప్పింపలను అహరోను అతని కుమారులను తల మీద తమ చేతుల ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము సన్నిధిని ఆ కోడిను వధింపలను ఆ కోడె రక్తంలో కొంచెము తీసుకొని నీ వ్రేలుతో బలిపీటపు కొమ్ముల మీద చమిరి ఆ రక్త శేషమంతయు బలిపీటపు తడుగున పోయే మరియు ఆంత్రములను కప్పుకొను క్రొవ్వంతటిని అంతటిని కాలేజము వపను రెండు మూత్ర వాటి మీద క్రువ్వును నీవు తీసి బలిపీఠము మీద దహింపవెలను ఆ కోడి మాంసమును దాని చర్మమును దాని పేడను పాలెమునకు వెలుపల అగ్నితో కాల్చవలను అది పాప పరిహారార్థమైన బలి నీవు ఆ పొట్టేళ్లలో ఒకదాన్ని తీసుకొని వెళ్లను అతని కుమారులను ఆ పొట్టేలు తల మీద తమ చేతులుంచగా నీవు ఆ పొట్టేలను వధించి దాని రక్తము తీసి బలిపీఠము చుట్టూ దాన్ని ప్రోక్షింపవలెను అంతట నీవు ఆ పొట్టేలను దాని అవయవములను దేనికి అది విడదీసి దాని ఆంత్రములను దాని కాళ్లను కడిగి దాని అవయవములతోనూ తలతోనూ చేర్చి బలిపీఠము మీద ఆ పొట్టేలంతయు దహింపలను అది ఏహో దహన దహనబలి ఏహో ఇంపైన సువాసన గల హోమము మరియు నీవు రెండవ పొట్టేలను తీసుకొనివలను అహరోనును అతని కుమారులను ఆ పొట్టేలు తల మీద తమ చేతుల నుంచగా ఆ పొట్టేలను వధించి దాని రక్తంలో కొంచెము తీసి అహరోను చెవి కొన మీదను అతని కుమారుల కుడిచేవుల కొనల మీదను వారి చేతి బటన బ్రాల మీదను వారి కుడికాలి బట్టణ బ్రాల మీదను చమిరి బలిపీఠము మీద చుట్టూ ఆ రక్తమును ప్రోక్షింపవలను మరియు నీవు బలిపీఠము మీదనున్న రక్తములోను అభిషేక తైలములోను కొంచెము తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతనితోనున్న అతని కుమారుల మీదను అతని కుమారుల వస్త్రముల మీదను ప్రోక్షింపవలను అప్పుడు అతడును అతని వస్త్రములను అతనితోనున్న అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠితములగును మరియు అది ప్రతిష్ఠితమైన పొట్టేలు గనుక దాని క్రొవ్వును క్రువ్వ తోకను ఆంత్రములను కప్పు క్రొవ్వును కాలేజము వాపను రెండు మూత్ర గ్రంథులను వాటి మీద క్రొవ్వును కుడి జబ్బను ఒక గుండ్రని రొట్టెను నూనెతో వండిన యొక్క భక్ష్యమును ఎహోవా ఎదుటనున్న పొంగని వాటిలో పలచని ఒక అప్పడమును నీవు తీసుకొని ఆహరని చేతులలోనూ అతని కుమారుల చేతులలోను వాటినన్నిటిని ఉంచి అల్లాడింపబడు నైవేద్యముగా ఎహోవస్ సన్నిధిని వాటిని అల్లాడింపవలను తరువాత నీవు వారి చేతులలో నుండి వాటిని తీసుకొని ఎహోవాస్ సన్నిధిని ఇంపైన సువాసన కలుగునట్లు దహన బలిగా వాటిని బలిపీఠము మీద దహింపవలను అది ఎహోవాకు హోమము మరియు అహరోనుకు ప్రతిష్ఠితమైన పొట్టేలు నుండి బోరను తీసి అల్లాడింపబడు అర్పణముగా ఎహోవా సన్నిధిని దానిని అల్లాడింపవలను అది నీ వంతగును ప్రతిష్ఠితమైన ఆ పొట్టేలులో అనగా అహరోన్ అతని కుమారులదియునైన దానిలో అల్లాడింపబడిన బోరను ప్రతిష్ఠితమైన జపను ప్రతిష్ఠింపవలను అది ప్రతిష్టార్పణ గనుక నిత్యమైన కట్టడ చొప్పున అది ఇస్రాయేలుల నుండి అహరోనుకును అతని కుమారులకును నగును అది ఇస్రాయేలు అర్పించు సమాధాన బలులలో నుండి తాము చేసిన ప్రతిష్టార్పణ అనగా వారి ఇహోవాకు చేసిన ప్రతిష్టార్పణగా నుండును మరియు అహరోను ప్రతిష్ఠిత వస్త్రములను అతని తర్వాత అతని కుమారుల వగును వారి అభిషేకం పొందుటకును ప్రతిష్ఠింపబడుటకును వాటిని ధరించుకొనవలను అతని కుమారులలోనెవడూ అతనికి ప్రతిగా యాజకుడగును అతడు పరిశుద్ధ స్థలంలో సేవ చేయుటకు ప్రత్యక్షపు గుడారములోనికి వెళ్ళినప్పుడు ఏడు దినములు వాటిని వేసుకొనవలెను మరియు నీవు ప్రతిష్ఠితమైన పొట్టేలను తీసుకొని పరిశుద్ధ స్థలంలో దాని మాంసమును వండవలను అహరోను అతని కుమారులను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గర ఆ పొట్టేలు మాంసమును గంపలోని రొట్టెలను తినవలను వారిని ప్రతిష్ట చేయుటకును వారిని పరిశుద్ధపరచుటకును వేటి వలన ప్రాయశ్చిత్తము చేయబడినో వాటిని వారు తినవలను అవి పరిశుద్ధమైనవి గనక అన్యుడు వాటిని తినకూడదు ప్రతిష్ఠితమైన మాంసములోనేమి ఆ రొట్టెలలోనేమి కొంచెమైనను ఉదయం వరకు మిగిలి ఉండి నేడలా మిగిలినది అగ్నిచేత దహింపవలను అది ప్రతిష్ఠితమైనది గనుక దాన్ని తినవలదు నేను నీకు ఆజ్ఞాపించిన వాటన్నిటిని బట్టి నీవు అట్లా అహరోనుకును అతని కుమారులకును చేయవలను ఏడు దినములు వారిని ప్రతిష్ఠపరచవలను ప్రాయశ్చిత్తము నిమిత్తము నీవు ప్రతి దినమున ఒక కోడను పాప పరిహారార్థ బలిగా అర్పింపవలను బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుట వలన దానికి పాప పరిహారార్థ బలిని అర్పించి దాన్ని ప్రతిష్ఠించుటకు దానికి అభిషేకము చేయవలను ఏడు దినములు నీవు బలిపీఠము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి దాన్ని పరిశుద్ధపరచవలను ఆ బలిపీఠము అతి పరిశుద్ధముగా ఉండును ఆ బలిపీఠమునకు తగులునది అంతయ్యో ప్రతిష్ఠితమగును నీవు బలిపీఠము మీద నిత్యమును అర్పింపవలసిన దేవనగా ఏడాదివి రెండు గొర్రె పిల్లలను ప్రతి దిన ఉదయం ముందు ఒక గొర్రె పిల్లను సాయంకాలం ముందు ఒక గొర్రె పిల్లను అర్పింపవలను దంచి తీసిన ముప్పావు నూనెతో కలిపిన పదివ వంతు పిండిని పానీయార్పణముగా ముప్పావు ద్రాక్ష రసమును మొదటి గొర్రె పిల్లతో అర్పింపవలను సాయంకాలం ముందు రెండవ గొర్రె పిల్లను అర్పింపవలను అది ఎహోవాకు ఇంపైన సువాసన గల హోమమగునట్లు ఉదయకాల అర్పణమును దాని పానీయార్పణమును అర్పించినట్టు దీనిని అర్పింపవలను ఇది యహోవా సన్నిధిని సాక్షపు గుడారం యొక్క ద్వారమునొత్త మీ తరతరములకు నిత్యముగా అర్పించు దహనబల్లి మీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి మిమ్మును కలుసుకుందును అక్కడికి వచ్చి ఇస్రాయిలులను కలుసుకుందును ఆ మహిమ వలన పరిశుద్ధపరచబడును నేను సాక్షిపు గుడారమును బలిపీఠమును పరిశుద్ధపరచెదను నాకు యాజకులగునట్లు ఆహరమును అతని కుమారులను పరిశుద్ధపరచెదను నేను ఇస్రాయేలుల మధ్య నివసించి వారికి దేవుడన ఎందును కావున నేను వారి మధ్య నివసించున్నట్లు ఐగుప్తు దేశములో నుండి వారిని వెలుపలికి రప్పించిన తమ దేవుడైన ఏహోవాను నేనే అని వారు తెలుసుకుందరు నేను వారి దేవుడనైనా ఏహోవాను